ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. ఆగస్టు నెల పన్నెండవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములునైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. రెండు పేతురు పత్రిక ఒకటవ అధ్యాయము నాలుగవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఓడలు నిర్మించే ఇంజనీరు ఒక ఓడను ఎందుకోసం నిర్మిస్తాడు? దాన్ని నిర్మించి నౌకాశ్రయంలో భద్రంగా ఉంచాలనా? కాదు, తుఫానుల్ని అలలను ఎదిరించి నిలబడాలని. దాన్ని తయారు చేసేటప్పుడే అతడు తుఫానుల గురించి పెనుగాలుల గురించి ఆలోచిస్తాడు. అలా ఆలోచించకపోతే అతను మంచి ఇంజనీరు కాదు కదూ. దేవుడు నిన్ను విశ్వాసిగా ఎందుకు చేశాడంటే నిన్ను పరీక్షించడానికే. నీకు కొన్ని వాగ్దానాలనిచ్చి వాటిని నమ్మమంటున్నాడంటే నీ జీవితంలో వచ్చే గాలి వానలప్పుడు, ఒడిదుడుకులప్పుడు వాటిని ఉపయోగించుకోమనే. ఈత కొట్టడానికి పనికి వచ్చే లైఫ్ బెల్టులు మనకు షాపులో కనిపిస్తుంటాయి. అవి షాపులో ప్రదర్శించడానికి తప్ప నిజంగా వాటిని కట్టుకొని నీళ్లలో దిగితే పనిచేయవు. దేవుడు ఇచ్చిన వాగ్దానాలు ఇలాంటివి కావు. కొన్ని కత్తులు యుద్ధానికి పనికిరావు. చాలా రకాలైన బూట్లు చూడడానికి బాగుంటాయి కానీ వేసుకుని తిరగడానికి పనికిరావు. దేవుడు మనకిచ్చేవి ఇత్తడితో ఇనుముతో తయారైన బూట్లు. పరలోకానికి నడిచి వెళ్ళినా అవి అరిగిపోవు. ఆయన ఇచ్చే లైఫ్ బెల్టుల్ని కట్టుకొని వెయ్యి అట్లాంటిక్ సముద్రాలను దాటినా నువ్వు మునిగిపోవు. ఆయన ఇచ్చిన వాగ్దానాలు వాడి చూడదగినవి. తనను వాడుకోకుండా ఒక ప్రదర్శనాంశంగా చేసి కూర్చోబెట్టడం కంటే క్రీస్తుకి అయిష్టమైనది మరొకటి లేదు. ఆయన్ను మనం వాడుకోకపోతే ఆయనకు ఇష్టలం కాలేము. మనం ఆయనకు పని కల్పిస్తూ ఉండాలని ఆయన కోరుకుంటాడు. నిబంధన ఆశీర్వాదాలు ఊరికే చూసి ఆనందించడానికి కాదు, వాటిని స్వాధీనపరుచుకోవాలి. మన వాడకం కోసం యేసు ప్రభువే మనతో ఉన్నాడు. ఉపయోగించుకోవలసినంతగా ఆయన్ను మనం ఉపయోగించుకుంటున్నామా? మ్యూజియంలో ఉన్న వింత వస్తువుల్లాగా దేవుని వాగ్దానాలను పరిగణించకండి. అనుదినం ఆదరణనిచ్చే ఊటలుగా వాటిని ఉపయోగించుకోండి. అవసరం వచ్చినప్పుడల్లా ప్రభువును ఆశ్రయించండి. దేవుని వాగ్దాన జలధిలో నుంచి మనసుకి నచ్చిన మౌక్తికాలు ఏరుకో. దేవుని వాక్కుల్లో ఏ అక్షరం క్రమం తప్పదు. ఆయన మార్గంలో క్షయం లేదు, అది నీవు తెలుసుకో. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, రాజులకు రాజా, ప్రభులకు ప్రభువా, ఉన్నాను అనే దేవానికి స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. అవును తండ్రి, అల్ఫయు ఒమేగయు ఆదియును అంతమునైన గొప్ప దేవుడు అయ్యా, నీకు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటూ ప్రభువా, మమ్మల్ని అందరినీ ప్రభువా నీ అందు నమ్మిక ఉంచే విశ్వాసులుగా చేస్తూ వచ్చినందుకు వందనములు స్తోత్రములయ్యా. అవును తండ్రి, ఈ లోకంలో వచ్చే ఎలాంటి తుఫాన్లైనా, ఎలాంటి కష్టాలైనా, నష్టాలైనా, ఎలాంటి ఇరుకులైన ఇబ్బందులైనా అవి ఎదుర్కొనే విధంగా మమ్మల్ని తయారు చేసావయ్యా. అందును బట్టి నీకు స్తోత్రములయ్యా. అంతేకాకుండా దానికి తగినట్లుగా నీ యొక్క అమూల్యములైన వాగ్దానాలు మాకు అనుగ్రహించినందుకు వందనాలు స్తోత్రాలయ్యా. ఆయా సమయాల్లో ప్రభా నీ వాగ్దానాల్ని ఎత్తిపట్టి మేము ఆయా సమస్యలను ఎదుర్కోవటానికి నువ్వు మాకు ప్రతి ఒక్క విలువైన వాగ్దానాన్ని ఇచ్చినందుకు నిన్ను హృదయమారా నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ప్రభా, ఎడారిలో సెలవించిన నీ బిడ్డలు ప్రభా వారు పొందుకున్న వాగ్దానాలని తండ్రి ఎత్తిపట్టి నీ సన్నిధిలో ప్రార్థించే వారికి ఉండటానికి, అలాగున వాగ్దానాలను స్వతంత్రించుకునే వారికి ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని వేడుకొంచున్నాం ప్రభా. నింగిని నేలను నీటబోయే వారందరికీ కూడా వారి వారికి గమ్యస్థానాలకు క్షేమంగా చేరటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. విమానం ద్వారా, ట్రైన్ ద్వారా, ఓడ ద్వారా, బస్సు ద్వారా, ఆటో ద్వారా, కారుల ద్వారా, ద్విచక్ర వాహనాల ద్వారా ప్రభా, ఇంకా అనేకమైన ప్రయాణ సాధనాల ద్వారా తండ్రి వారు వారి వారి గమ్యస్థానాలకి క్షేమంగా చేరటానికి సహాయం చేయమని వేడుకొంచు ప్రభు. యేసునామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.